గుడ్డు ములంకాడ మసాలా కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. అన్నంలోనికి అలానే చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, ఈ వీడియోలో గుడ్డు ములంకాడ కూర ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామా మరి. గుడ్డు ములంకాడ మసాలా కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఉడకపెట్టుకున్న మూడు గుడ్లు, మూడు టమాటాలు నేనైతే ఇలా మొదలు తీసి పెట్టుకున్నాను, కట్ చేసి పెట్టుకున్న మూడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ములంకాడ ముక్కలు కట్ చేసి కడిగి పెట్టుకున్నాను, కొత్తిమీర, దీనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకొని మనం ఈ తొడుములు తీసుకున్న టమాటాలని ఇందులో వేసి కట్ చేసుకుందాం. టమాటాలన్నీ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. టమాటాలు ఇలా కట్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసుకొని గ్యాస్ అయితే ఆన్ చేసుకోవాలి. ఇలా ఎందుకంటే టమాటాలు ఉడికించి వండుకున్నామంటే చాలా టేస్ట్గా ఉంటుంది కూర, అందుకోసమని. ఇలా టమాటాలు సగం ఉడికిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ములంకాడలు కూడా వేసుకుందాం. టమాటాలు ఉడికిన తర్వాత ఎందుకు వేస్తున్నానంటే ఇవి లేత ములంకాడలు, అందుకోసమని సగం ఉడికిన తర్వాత వేస్తున్నాను. వీటిని కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని ఉడికించుకుందాం. చూడండి, టమాటాలు ములక్కాడలు కూడా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఈ ములక్కాడని సపరేట్ చేసుకుందాం. మొత్తాన్ని ఇలానే సపరేట్ చేసుకోవాలి. ఇలా ములంకాడని అయితే సపరేట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని గ్యాస్ అయితే ఆపేసుకుందాం. ఇది చల్లగా అయిన తర్వాత మన పప్పు పప్పు కవా ఉంటుంది కదా, పప్పు కవంతో ఈ గుత్తితో ఇలా స్మాష్ చేసుకోవాలి టమాటాలని. ఎంత వీలైతే అంత మెత్తగా స్మాష్ చేసుకోవాలి. చూసారా, ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా ఈ పప్పు గుత్తితో స్మాష్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి గ్యాస్ ఆన్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిట్పటా పేలిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలని బాగా వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు ఉల్లిపాయలు వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ గుడ్లు కూడా ఇందులో వేసుకొని వేయించుకోవాలి. గుడ్లు అయితే వేగిపోయావు కదా, గుడ్లు ఈ కలర్ వస్తే సరిపోతుంది, ఎక్కువగా వేగవలసిన అవసరం లేదు. ఎక్కువ వేగితే ఈ తొక్క అనేది గట్టిపడిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు వేయించకపోతే కూర టేస్ట్ అయితే పోతుంది. ఉల్లిపాయలు అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగిపోయాయి కదా. ఇప్పుడు ముందుగా మనం స్మాష్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఇందులో పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్టు, ఒక టేబుల్ స్పూన్ కారం. కారం మీరు ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువైనా వేసుకోవచ్చు. చిటికెడ పసుపు వేసి బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకొని ముందుగా మనం ఉడికించి పెట్టుకున్నాం కదా, ఆ ములంకాడలు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ములంకాడలకి మసాలా పట్టిందంటే బాగుంటాయి, అందుకోసమనే కొద్దిగా ఇందులో వేసి మరి కొద్దిగా సేపు కలుపుకోవాలి. ములంకాడ ముక్కలకి మసాలా అయితే పట్టేసింది కదా. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న గుడ్లని ఇలా రెండు ముక్కల్లా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకోవడం వల్ల లోపల వరకు మసాలా వెళ్తుంది కదా, అందుకని ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా ఇందులో వేసుకుందాం. ఒక్కొక్కటిగా ఇందులో వేసుకోవాలి మసాలాలో. ఇలా వేసుకుంటున్నాను. చాలా ఈజీ అండి మసాలా ములంకాడ గుడ్డు మసాలా కర్రీ. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కర్రీ, ఒకసారి ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. మొత్తం ఈ గ్రేవీ కలుపుకొని అన్నం తినేస్తారు, అంత బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. కూర అయితే రెడీ అయిపోయింది. చూసారా, చాలా బాగా వచ్చింది కదా, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుందాం. అంతేనండి గుడ్డు ములంకాడ కూర. చాలా సింపుల్గా చాలా ఈజీగా వంట రాని వాళ్ళు కూడా చేసే అంత ఈజీగానే కర్రీ ఇది.